మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరినీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనము. అతడు నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతనిని తప్పించేదను, అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతనిని ఘనపరిచేదను అనే వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడు ఉన్నప్పుడు దేవుడు ఏ వాగ్దానం చేయించారని వెంటనే షడస్పృష్ణ చూడండి ఇక్కడ. అవునండి, మనం ఉదయకాలం, సాయంత్రకాలం, మధ్యకాలం అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం, ఇంకా బైబిల్ ధ్యానిస్తున్నాం, ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. బైబిల్ అయితే దేవుని కృపలను పూర్తిగా రాస్తానండి. ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడిని మనం ప్రేమిస్తున్నాం కాబట్టి దేవుడు మనల్ని ప్రేమిస్తాను, మన ఆపదను తప్పిస్తాను అంటున్నారు. మనం ఆ నామం ఎరుగం కాబట్టి మనం కనిపిస్తానని అంటున్నారు అన్నమాట. ఇంకా దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే ఇంకా అతడు నాకు మొర్ర పెట్టుకుని అతనికి ఉత్తరం ఇస్తాను అంటున్నారు. శ్రమలో నేను తోడై ఉంటా అంటున్నారు. అతను విడిపించి అతన్ని గొప్ప చేస్తాను అంటున్నారు. ఇంకా దీర్ఘాయుతో దీర్ఘాయు చేత అతన్ని తృప్తిపరుస్తానంటున్నారు. నా రక్షణ అతనికి చూపిస్తానంటున్నారు అన్నమాట. ఇంకా దీనికి రిలేటెడ్ వాక్యాలు నిర్గమకాండము ఇరవై అధ్యాయము పన్నెండవ వచనంలో చూస్తే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అని అంటున్నారండి. ఇంకా మరి ద్వితీయోపదేశకాండము ఐదవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో చూస్తే, కాబట్టి మీరు కుడికే కానీ ఎడమకే కానీ తిరగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరచుకొనబోవు దేశములో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిటిలో నడుచుకునవలెను అంటున్నారు. ఇంకా ద్వితీయోపదేశకాండంలో మరి ఆరో అధ్యాయం రెండవ వచనంలో చూస్తే, నీ దేవుడైన యెహోవాకు భయపడి మరి నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలన్నీయు కట్టడలన్నీయు ఆజ్ఞలన్నీయు నీ జీవిత దినములన్నీ గైకొనుచు నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు మీరు స్వాధీనపరచుకొనుటకు ఏరు దాటి వెళ్ళుచున్న దేశమందు మీరు జరుపుకొనుటకు మీకు బోధింపవలెనని మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతయు అనగా కట్టడలు విధులు ఇవే అని అంటున్నారన్నమాట దేవుడు. ఇంకా కీర్తన గ్రంథమే నూట మూడో అధ్యాయము పదమూడవ వచనంలో, తండ్రి తన కుమారుని యెడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి యెడల జాలిపడును అని అంటున్నారండి. ఇంకా యెషయా నలభై మూడవ అధ్యాయము రెండవ వచనంలో, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును, నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని వద్ద నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అని చెప్పేసి కూడా దేవుడు రిలేటెడ్ వాక్యం మాట్లాడుతున్నారండి. ఇంకా యోహాను సువార్త పద్నాలుగవ పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనివాడే నన్ను ప్రేమించేవాడు. నన్ను ప్రేమించేవాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వారిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుందునని చెప్పాను అని చెప్పేసి కూడా దేవుడు మాట్లాడుతున్నారు. ఇంకా మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై రెండవ వచనములో, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొను వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను అని ఒప్పుకొందును అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారండి. ఆ విధంగా ఇవన్నీ కూడా దీనికి రిలేటెడ్ వాక్యాలు అనమాట. అతను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను అతను అతను తప్పిస్తాను, అతను నా నామం ఎరిగినవాడు కాబట్టి నేను అతను కనపరుస్తాను అని చెప్పేసి దేవుడు ఆ వాక్యానికి ఇవన్నీ కూడా రిలేటెడ్ వాక్యాలని ఆ వాక్యం ఇచ్చారు కదా మనకి. మరి ఇంకా ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించే దేవుడు మన దేవుడు అనమాట. అప్పుడు ఆయన ప్రేమించే వారికి ఆయన మహోన్నత దేవుని నివాసాలను చేసుకున్నాం కాబట్టి మనకి అపాయం ఏమి రాని అని అంటున్నారు. ఏ తెగులని కూడా సమీపించదని కూడా అంటున్నారు. నీ మార్గాలన్నీ నేను కాపాడక నేను గురించి తన దూతలకు ఆజ్ఞాపిస్తాను అంటున్నారు. వారిని పాదాలకు ఏ ఏ రాయి తగలకుండా వారిని తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు అని అంటున్నారు అనమాట. ఏ అపాయం నీ యొద్దకు రాదన్నారు. నువ్వు ఇంకా నీ పక్కన వెయ్యి మంది పడినా నీ కుడి పక్కన పదివేల మంది కూలిన అపాయం నీ యొద్దకు రాదంటున్నారు అనమాట. ఆయన రెక్కలతో నిన్ను కప్పుతారన్నారు, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగుద్దని దేవుడు ఏదైనా మాట్లాడుతున్నారు. తిరిగి అయితే అతన్ని తృప్తిపరుస్తాను, రక్షణ నీకు చూపిస్తానని చెప్పేసి ఏదైనా ఆయన మాట్లాడుతున్నారండి. ఏదైనా వాగ్దానం అందరి చేతులు నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనద్ర సరస్వతి మందిర ఘనమైన నామమునకు ఎలా స్తుతి స్తోత్రం తండ్రి. దాని మీద ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన ప్రతి ఒక్క బిడ్డ అవసరాలు తెచ్చండి, అక్కలు తెచ్చిన కోరికలు తెచ్చండి, చంటి బిడ్డలు మంచి ఆరోగ్యాన్ని దేశాలు దేవుణ్ణి ఉద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక పరిస్థితుల వరకు ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్య స్వస్థపరచండి, వేదనలు దుఃఖం వారు వచ్చిన కుగ్గిన వారిని లేవత్తండి, రక్షణ రక్షణ తెచ్చండి. యువనస్తులు బలపరచండి, మీ త్వరగానే మీరు శరీరం మీద సతపిండ కృప చూపమని అతడు బాగా తెచ్చమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తాం పరమ తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలు మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.